అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పీపుల్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆ, లో ఆరోగ్యశ్రీ సేవలు ఈ రోజు నుంచి ప్రారంభం అయ్యాయి. ఇందులో భాగంగా cardiology, nephrology, urology, general neuro surgery, neuro physician, critical care and dialysis సేవలు ఆరోగ్యశ్రీలో ఉచితంగా చేయబడుతున్నాయి. కావున ప్రజలందరూ ఈ దీన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాం. సో ఇంకా త్వరలో ఆర్థోపెడిక్స్ మరియు జనరల్ సర్జరీ సేవలు కూడా రాబోతున్నాయి. కావున ప్రజలందరూ ఈ సేవల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
మన పీపుల్స్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు వచ్చినాయి కాబట్టి మనము ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకందరికీ అందుబాటులో ఉంచాలనే ఒక ఉద్దేశంతో నేను మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగి జరిగింది. అయితే మన హాస్పిటల్లో ఏమైందంటే న్యూరో సర్జరీ న్యూరో సర్జరీ అంటే బ్రెయిన్ సర్జరీ కానీ స్పైన్ సర్జరీ కానీ, తర్వాత న్యూరాలజీ న్యూరాలజీ అంటే ఏంటంటే ఫిట్స్ కానీ పక్షవాతానికి సంబంధించిన ఎన్ని కేసు కానీ మనం ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించవచ్చు. యూరాలజీ యూరాలజీ ఏంటంటే కిడ్నీ స్టోన్స్ కిడ్నీ స్టోన్స్కు సంబంధించినది ఫ్రీగా మనం ఉచితంగా సర్జరీలు చేయొచ్చు. నెఫ్రాలజీ, డయాలసిస్ డయాలసిస్ సంబంధించింది కూడా మనం ఫ్రీగా చేయొచ్చు. తర్వాత కార్డియాలజీ, స్టంట్స్ కానీ తర్వాత యాంజియోగ్రాములు కానీ ఆరోగ్యశ్రీ ద్వారా మనం వాళ్ళకు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఫ్రీగా చేయొచ్చు. తర్వాత పల్మనాలజీ పల్మనాలజీ అంటే ఊపిరితిత్తు వ్యాధులకు సంబంధించి ఏదైనా డిసీజ్ ఉంటే దానికి సంబంధించింది కూడా మనకు ప్రజలకు ఉచితంగా చేయొచ్చు. తర్వాత క్రిటికల్ కేర్ క్రిటికల్ కేర్ ఏంటంటే ఇప్పుడు మందు గడ్డి మందు తాగి వచ్చినట్టయితే మనకు దగ్గర ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా ఉచితంగా సేవలు అందించవచ్చు. కావున మీ అందరి మిత్రుల ద్వారా వాళ్ళకు ప్రజలకు తెలియజేయాలని మీ అందరి సహకారం కూడా నాకు ఖచ్చితంగా ఉంటుందని కోరుకుంటున్నా. మీతో పాటు నేను ఉంటా, నాతో పాటు కూడా మీరు ఉండండి. మీకు కూడా ఎలాంటి అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రక్తం మీ రక్త సంబంధించులకు ఎవరికైనా ఉచితంగా ఓపీ చూపిస్తాను. తర్వాత మెడికల్ షాప్కి వచ్చే వరకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పిస్తాను. ఏదైనా అనివార్య కారణాల వల్ల వాళ్ళు అడ్మిట్ అయిన మన హాస్పిటల్ అడ్మిట్ అయితే ఇన్ ఎంత సపోజ్ వంద రూపాయలు అయితే యాభై రూపాయలు డిస్కౌంట్ ఇప్పిస్తాను, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చేపిస్తాను ఖచ్చితంగా. ఇది మీ మీ మిత్రులకు నేను కూడా ఎంతో కొంత సాయం చేసినట్టు ఉంటుందన్న ఉద్దేశంతో ఈ ఉద్దేశం మా యొక్క ఉద్దేశం, మా హాస్పిటల్ యొక్క ఉద్దేశం. అంతేకాకుండా నెక్స్ట్ ఇంకా హైదరాబాద్లో అయితే ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తుర్రో, హైదరాబాద్లో అయితే ఎలాంటి వెంటిలేటర్ సౌకర్యాలు ఉన్నాయో మన దగ్గర కూడా అదే అలాంటి సౌకర్యాలు ఉన్నాయి. మన దగ్గర కూడా అలాంటి డాక్టర్స్ ఉన్నారు. క్రిటికల్ కేర్ టీం ఉంటుంది మన దగ్గర. ఎండి అనస్థీషియా చేసి తర్వాత ఇంటెన్సివ్ చేసిన వాళ్ళు మన దగ్గర ట్రీట్మెంట్ అందిస్తున్నారు. కాబట్టి ఎంత క్రిటికల్ కేసు అయినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఏ కేసు అయినా మనం తీసుకోబడుతుంది. అంటే పేషెంట్ వాళ్ళు మనకు కొంచెం సపోర్ట్ చేసి అన్న కొంచెం చేయండి అంటే వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేకుండా మనం ఇక్కడనే సేవలు అందిస్తున్నాం. మీ ద్వారా, మీ మీడియా ద్వారా ప్రజలకు అందరికీ తెలియపరచాలని కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.